నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన అనంతరం కురవి శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామిని దర్శించుకున్న జిల్లా ఎస్పీ రామ్నాథ్ సుధీర్ కేకన్. ఎస్పీ వెంట ట్రైన్ ఐపీఎస్ అధికారి పండరి చేతన్ ఉన్నారు. ఆలయ అర్చకులు యువ సత్యనారాయణ పూర్ణ కుంభంతో వారికి స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తీర్థ ప్రసాదాలను స్వామివారి చిత్రపటాన్ని కూడా అందజేశారు. Mahabubabad rural CI Sivaraiah, Korivi SI Bairu Gopi పూల బొకే ఇచ్చి స్వాగతం పలికారు.
శ్యామలాభ్యాపీజయామి. క్షేమ స్థైర్య ధైర్య వీర్య ఆరోగ్య ఐశ్వర్య ధర్మపత్ని శ్రీమన్.
చెప్పండి సార్.